ఈ ప్లాంట్ ప్రత్యేకంగా ఈ ప్లాంట్ మనకి through out the year flowering ఉంటుందన్నమాట. అంత మంచి క్రేపర్ని మనం అస్సలు మిస్ అవ్వకూడదండి. ప్లాంట్ ఏంటి, దాని పేరేంటి అన్న విషయాల్ని నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి మంచి రెడ్ కలర్లో, ఆరెంజ్ రెడ్ కలర్లో, ఫ్లేమ్ కలర్లో ఉన్న ఈ వైన్ పేరు ఏంటంటే మెక్సికన్ ఫ్లేమ్ వైన్ అండి. ఈ ప్లాంట్ని ఏ విధంగా ప్రాపగేట్ చేసుకోవాలి, దీనికి ఏ విధమైన కేర్ తీసుకోవాలి, ఇది ఇంత మంచి గ్రోత్ రావాలి అని అంటే కనుక మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. చూస్తున్నారు కదా, మనకి చిన్న సన్ఫ్లవర్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఈ ఫ్లవర్ పేరు మెక్సికన్ ఫ్లేమ్ వైన్ అండి. దానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇది మెక్సికన్లో ఈ ప్లాంట్ అనేది చాలా ఎక్కువగా గ్రోత్ ఉంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న క్లైమాటిక్ కండిషన్స్కి ఈ ప్లాంట్ అక్కడ చాలా బాగా పెరుగుతూ ఉంటుంది. అక్కడ ఇది రెడ్ కలర్లో మనకి సన్సెట్ అప్పుడు రెడ్ సన్ ఏ కలర్లో ఉంటుందో అటువంటి ఆరెంజిష్ రెడ్ కలర్లో ఇది చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి దీనికి మెక్సికన్ ఫ్లేమ్ వైన్ అని పేరు వచ్చింది. అలాంటి ఒక మంచి ప్లాంట్ని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. బ్యాక్ నేను తీసుకొచ్చి ఇక్కడ వన్ ఎండ బాగా తగిలే ప్లేస్లో పెట్టి వాటరింగ్ అనేది ఫుల్గా ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత మంచి గ్రోత్ వచ్చిందో కదా. 1 మంత్కి ఇంత ఫ్లవరింగ్ తోటి ప్లాంట్ అనేది మనకి రెడీ అయింది అనుకోండి, మనం మన గార్డెన్లో ఒక్క కార్నర్లో కాదు ప్రతి కార్నర్లోని కూడా ఇటువంటి ప్లాంట్నే పెట్టాలనుకుంటాం అనమాట. అంత మంచి ప్లాంట్ ఈ Mexican flame vine. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు నేను మీకు ఒక మంచి ప్లాంట్ని చూపించాలనుకుంటున్నానండి. నేను ఎప్పటి నుంచో గార్డెన్లో ఎలా అయినా సరే ఒక కార్నర్లో దీన్ని సెటప్ చేయాలని ట్రై చేశాను అనమాట. అయితే ఏ కార్నర్ చూసినా సరే నాకు కరెక్ట్గా ఎండ అనేది రాలేదండి, దీని గ్రోత్ అనేది సరిగ్గా లేదు. అదేంటంటే మనకి ఈ ప్లాంట్ని ఎండ బాగా తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వరకు ఈ ప్లాంట్ ఎక్కడ ఉందంటే చాలా నీడగా ఉండే ప్లేస్లో, అంటే మార్నింగ్ 8 వరకు మాత్రమే ఎండ వచ్చే ప్లేస్లో ఉంది. ఈ ప్లాంట్ గ్రోత్ లేదు, ఏం చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నప్పుడు మన బృందావన్ గార్డెన్స్ వాళ్ళని అడిగానండి. ప్లాంట్ తెచ్చినప్పటి నుంచి గ్రోత్ లేదు, ఏం చేయాలని చెప్పేసి మా బావగారిని అడిగాను అనమాట. ఆయన చెప్పారు, బాగా ఫుల్గా సన్ తగిలే ప్లేస్లో కనుక దీన్ని పెట్టినట్లయితే కనుక మనకి మంచి గ్రోత్ అంటూ వస్తుందంటండి. అంతేకాదు దీనికి వాటరింగ్ కూడా చాలా రెగ్యులర్గా ఇవ్వాలి. అంటే రోజుకి 2 సార్లు ఇచ్చినా సరే వాటరింగ్ అనేది దీనికి అవసరమే అవుతుందన్నమాట. ఇంకా మనకి సమ్మర్ విషయానికి వచ్చేటప్పటికి మనం ఈ సాయిల్ అన్నది వెట్గా ఉండేలాగా చూసుకోవాలండి. ఎక్కువ డ్రై అయిపోతూ ఉంటుంది కదా, అలా డ్రై అయిపోకుండా మనకి పై లేయర్ అన్నది ఎప్పుడూ తేమగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే దీనిపైన మనం కోకోపీట్ని పెట్టడం కానీ, లేదా కొబ్బరి డొక్కల్ని పెట్టడం కానీ, ఇంకా అవి రెండు కూడా మాకు అందుబాటులో లేదు అనుకున్న వాళ్ళు దీంట్లో చిన్న చిన్న కుండీల్ని పెట్టడం కానీ అటువంటి ఏమైనా చేసినట్లయితే కనుక ఈ ప్లాంట్ అనేది మనకి ఎప్పుడూ కూడా సాయిల్ అనేది డ్రై అయిపోకుండా వెట్గానే ఉంటుందండి. ఇక ఇది బంచెస్ బంచెస్ కింద మనకి ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క బంచ్కి ఎంతెంత ఫ్లవరింగ్ వచ్చిందో చూసారు కదా. ఈ ప్లాంట్ ఇంత గ్రోత్ అయ్యింది అని అంటే నేను ఈ ప్లాంట్ని తెచ్చి 8 మంత్స్ అయ్యిందండి. 8 మంత్స్లో నేను 3 మంత్స్ అసలు దాన్ని పట్టించుకోనే లేదనమాట. తర్వాత 3 మంత్స్ కూడా దానికి వాటరింగ్ అన్నది రెగ్యులర్గా ఇస్తున్నాను, కానీ దానికి సరైన ఎండను నేను ప్రొవైడ్ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఎప్పుడైతే సన్సెట్కి అంటే పడమటి వైపుకి ఈ ప్లాంట్ని పెట్టానో దీని గ్రోత్ అన్నది నేను చాలా ఈజీగా ఎక్కువగా చూశాను. అంతేకాదండి, దీనికి ఇంకో సింపుల్ టిప్ ఏంటంటే మనం ఎప్పుడైతే ఇది గ్రో అవడానికి ఒక సపోర్ట్ని ఇచ్చామో అప్పుడు ఫ్లవరింగ్ అన్నది చాలా బాగా వస్తుందండి. నేను చాలా క్లియర్గా అబ్జర్వ్ చేశానన్నమాట. దీనికి ఫ్లవరింగ్ అన్నది ఇంత ఎక్కువగా రావాలి అని అంటే కనుక మనం తప్పకుండా సపోర్ట్ ఇవ్వాలండి. ఒకే కుండీలో పెట్టుకుని మనం ఈ విధంగా 2-3 తాళ్ళు కనుక కట్టినట్లయితే కనుక ఈ ఫ్లేమ్ వైన్ అన్నది చాలా ఎక్కువగా బంచెస్ బంచెస్ కింద మనకి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇంత మంచి ఫ్లవరింగ్ మనం చూడాలంటే దీనికి ఫుల్గా సపోర్ట్ అయితే ఇవ్వాలండి. సపోర్ట్ ఇచ్చి తాళ్ళు కట్టినట్లయితే కనుక ఈ ఫ్లవరింగ్ అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది. అంతేకాదండి, ఈ ప్లాంట్ ప్రత్యేకంగా ఈ ప్లాంట్ మనకి through out the year flowering ఉంటుందన్నమాట. అంత మంచి క్రేపర్ని మనం అస్సలు మిస్ అవ్వకూడదు. దీని ప్రాపగేషన్ విషయానికి వచ్చేటప్పటికి చాలా ఈజీగా దీన్ని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఏంటంటే దీన్ని ఒక్క స్టెమ్ని మనం కట్ చేసి కొంచెం వాటరీగా ఉన్న సాయిల్లో కనుక పెట్టామనుకోండి, వెంటనే మనకి రూట్స్ అనేవి వచ్చేస్తాయి. చాలా ఈజీగా 1 వీక్లోనే మనకి రూట్స్ అనేవి ఫామ్ అయిపోతాయి అన్నమాట. అక్కడి నుంచి మనకి కొత్త ప్లాంట్స్ అనేవి ఫామ్ అవుతాయి. అంతేకాదండి, దీనికి ఈ కొమ్మ కింద నేల మీద టచ్ అయిందంటే అక్కడి నుంచి కూడా మనకి ప్రాపగేషన్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి కావాల్సిందల్లా ఫుల్గా ఎండ కావాలండి, అంతే ఫుల్గా వాటర్ కూడా కావాలి. అటువంటి కండిషన్స్ కనుక మనం దీనికి ప్రొవైడ్ చేయగలిగామంటే ప్లాంట్ చాలా ఈజీగా గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఈ ప్లాంట్ని సన్ అసలు ఎండ తగలని ప్లేస్లో పెట్టానండి. 1 మంత్ బ్యాక్ నేను తీసుకొచ్చి ఇక్కడ ఎండ బాగా తగిలే ప్లేస్లో పెట్టి వాటరింగ్ అనేది ఫుల్గా ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత మంచి గ్రోత్ వచ్చిందో కదా. 1 మంత్కి ఇంత ఫ్లవరింగ్ తోటి ప్లాంట్ అనేది మనకి రెడీ అయింది అనుకోండి, మనం మన గార్డెన్లో ఒక్క కార్నర్లో కాదు ప్రతి కార్నర్లోని కూడా ఇటువంటి ప్లాంట్నే పెట్టాలనుకుంటాం అనమాట. అంత మంచి ప్లాంట్ ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్. దీన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే ఇది చాలా డెలికేట్గా ఉండే ప్లాంట్ అనమాట. డెలికేట్గా అన్నాను కదా అని చెప్పేసి ప్లాంట్ విషయంలో డెలికేట్ కాదండి, కొమ్మలు అవి చాలా డెలికేట్గా ఉంటాయి అనమాట. గమ్మున మన చేయి తగిలింది అనుకోండి, అంటే ఎక్కువ ఎక్కువ మనం తిరుగుతూ ఉన్నాం అనుకోండి, తగిలి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా తిరగని ప్లేస్లో దీన్ని అరేంజ్ చేసుకుని దీన్ని దానికి క్రేప్ అది దానికి అది పాకే విధంగా మనం అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి బ్లూమింగ్ అన్నది వస్తుంది. దీన్ని మనం పట్టించుకోకుండా ఒక పక్కన పెట్టేసాం అనుకోండి, ఈ బ్లూమింగ్ కూడా ఇంత బంచెస్ బంచెస్గా బ్లూమింగ్ అయితే రాదనమాట. ఎప్పుడైతే దీనికి మనం సపోర్ట్ అంటూ అందించామో అప్పుడు ఫుల్గా ఫ్లవరింగ్ అంటూ వచ్చేస్తుందండి. చాలా కలర్ఫుల్గా మంచి మంచి ఫ్లవర్స్ తోటి మనకి కనువిందు చేస్తుంది అనమాట. చూసిన ప్రతిసారి కూడా ఆ ప్లాంట్ని చూడగానే అబ్బా అనిపించేలాగా ఉంటుందండి. అంత మంచి ప్లాంట్ ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్. అసలు ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్కి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా అండి? ఈ ప్లాంట్ ఆరిజిన్ వచ్చేసి మెక్సికన్ అనమాట. అక్కడ ఈ ప్లాంట్ సన్సెట్ కలర్లో దీని ఫ్లవరింగ్ అన్నది ఉంటుంది కదా, అంత మంచి బ్రైట్ కలర్లో ఈ ఫ్లవర్స్ అన్నవి ఉంటాయన్నమాట. అందుకనే దీనికి మెక్సికన్ ఫ్లేమ్ వైన్ అని అంటారండి. దీని ప్రాపగేషన్ విషయానికి వచ్చేటప్పటికి చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మనం చిన్న కొమ్మని తీసుకెళ్ళి కొంచెం వాటరీగా ఉన్న సాయిల్లో కనుక దీన్ని పెట్టామనుకోండి, ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది. అయితే దీనికి ఒక చిన్న చిట్కా ఉందండి. ఈ ప్లాంట్ని మనం ఎక్కడ తీసామో అక్కడ సాయిల్ని తీసుకుని మనం దీనికి ప్రాపగేషన్ అనేది చేయాలన్నమాట. అలా చేసినట్లయితే చాలా ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది. అంటే మదర్ ప్లాంట్ ఎక్కడుందో దాని దగ్గర సాయిల్లో మనం ఈ ప్లాంట్ని కటింగ్ కనుక పెట్టామంటే చాలా ఈజీగా 1 వీక్లో మనకి దాని గ్రోత్ అన్నది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్ ప్రాపగేషన్ గురించి తెలుసుకున్నాం కదండి. ఇక దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను. దీనికి ఎప్పుడు ఎండ తగిలే ప్లేస్లో ఉంచుకోవాలి. అలాగే వాటరింగ్ అనేది ఫుల్గా ఇస్తూ ఉండాలి. ఇది దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. ఇంకా దీని ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేటప్పటికి దీనికి మనం ఎప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు కానీ లేదా పప్పు కడిగిన నీళ్ళు కానీ ఇటువంటివి ఎక్కువ ప్రోటీన్ ఉన్న వాటర్ని కనుక మనం ఇచ్చినట్లయితే కనుక ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్ అన్నది ఎప్పుడు ఫ్లవరింగ్ తోటి కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు మన గార్డెన్లోకి వచ్చినా సరే అబ్బా అనిపించేలాగా ఉండే ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్ గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మెక్సికన్ ఫ్లేమ్ వైన్ మనకి ఇప్పుడు బృందావన్ గార్డెన్స్లో అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మనం ఒక ప్లాంట్ని అయితే తెప్పించుకుందాం. తెప్పించుకుని దాన్ని మనం ప్రాపగేట్ చేసుకుని మల్టిప్లై చేసుకోవచ్చు. అలాగే మన ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనం చేయాలంటే మన దగ్గర ప్లాంట్ రావాలి కదండి. తప్పకుండా నేను ఇచ్చాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మెక్సికన్ ఫ్లేమ్ వైన్ని తీసుకోండి. అలాగే వీళ్ళ దగ్గర చాలా రకాల ఫ్లవరింగ్ క్రీపర్ ప్లాంట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
ఈ ప్లాంట్ మనకి క్రేపర్గానే కాకుండా డ్రూపింగ్ వైన్గా కూడా ఉపయోగపడుతుందండి. అంటే మనం హ్యాంగింగ్లో పెట్టుకుని కిందకి హ్యాంగ్ అయ్యేలాగా కూడా ఈ ప్లాంట్ని పెట్టుకోవచ్చు అనమాట. చాలామంది హ్యాంగింగ్ ప్లాంట్స్లో ఫ్లవరింగ్ ప్లాంట్స్ కావాలని అడుగుతున్నారు కదా, అటువంటి వారికి ఇది మంచి సూటబుల్ ప్లాంట్ అనమాట. హ్యాంగింగ్ పాట్లో పెట్టినా సరే మనకి దీని గ్రోత్ అన్నది బాగానే ఉంటుందండి. ఏ ప్లాంట్కైనా సరే మనం మెన్యూర్స్ అన్నవి కరెక్ట్గా 15 డేస్కి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ కరెక్ట్గా ఇచ్చుకున్నాం అనుకోండి, అంటే వర్మీ కంపోస్ట్ కానీ లేదా మనం ఇంట్లో తయారు చేసిన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇచ్చామనుకోండి, మనకి ఫ్లవరింగ్ ప్లాంట్ ఏదైనా సరే గ్రోత్ బాగుంటుందండి. మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ఫ్లవరింగ్ ప్లాంట్కైనా సరే కనీసంలో కనీసం 4-5 గంటలు ఎండ తగలాలండి. అప్పుడే ఫ్లవరింగ్ ప్లాంట్ ఏదైనా సరే మంచి బ్లూమింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి దీనికి కావాల్సిన ఎండని ఇది తీసుకుంటుంది, అలాగే మనకి గార్డెన్కి కావాల్సిన నీడని ఇది ఇస్తూ ఉంటుంది అనమాట. మొత్తం అంతా కూడా అల్లుకుంటూ వెళ్ళిపోతుంది కదండి, గార్డెన్కి నీడను కూడా ఇస్తుంది. షేడ్ నెట్ బాధ కూడా తప్పినట్టే కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒక మెక్సికన్ ఫ్లేమ్ వైన్ని పెంచేసుకుందామా?